Hello friends, welcome to Na Style Vantakalu. ఈరోజు రెసిపీలో వచ్చేసి chicken dum biryani ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా చికెన్ని ఇలా biryani కోసం కొట్టించుకున్నారనుకోండి, లెగ్ పీసెస్ ఇస్తారు. దీన్ని ఫ్రెష్గా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను 5 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, half table spoon garam masala, half table spoon పసుపు, అదేవిధంగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 2-3 మిరియాలని ఇలా దంచుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, biryani సరుకులు, కొత్తిమీర, పుదీనా, అదేవిధంగా పెరుగు యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఈ biryani అనేది చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టారనుకోండి, అన్ని ఇంగ్రీడియంట్స్ దీనికి చక్కగా పడతాయన్నమాట చికెన్కి. ఇలా మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు దీన్ని ఈక్వల్గా అనుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి హాఫ్ అన్ అవర్ పాటు. తర్వాత రైస్ అనేవి ఇప్పుడు కడుక్కుందాము. ఇప్పుడు ఈ కప్ తోటి ఒక కప్పు రైస్ తీసుకున్నాను అన్నమాట నేను. దీన్ని ఫ్రెష్గా ఇలా 2 టైమ్స్ కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ ఏమి వేయకుండా ఇలా పక్కన పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి సగం వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్, అదేవిధంగా biryani ఆకు, లవంగ మొగ్గ, చెక్క, యాలకులు, జాజికాయ పువ్వు ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. సాజీర కూడా యాడ్ చేసుకోవాలి. biryani సరుకులు మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఇలా అయితే రైస్ అనేవి చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఈ వాటర్ని ఈ విధంగా మరిగనిచ్చుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే రైస్ని కడిగేసాం కదా, ఆ రైస్ మొత్తాన్ని ఇందులో వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని 80% వరకు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. మనం చేత్తోటి గింజని ఇలా నొక్కితే విరగాలన్నమాట. అప్పటి వరకు దీన్ని ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు చక్కగా 80% వరకు రైస్ అనేది ఉడికిపోయింది. చూసారు కదా, ఇలా ప్రెస్ చేసి చూడాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత biryani కోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon నెయ్యి, అదేవిధంగా మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఈ గిన్నెలో వేసేసుకోవాలి. మందపాటి గిన్నె అయితే మనకి చక్కగా ఉంటుందన్నమాట, మాడిపోకుండా. ఇలా చికెన్ మొత్తాన్ని ఇందులో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రైస్ అనేది లేయర్స్ లాగా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ లేకుండా తీసేసుకుంటూ ఇలా రైస్ అనేవి మొత్తం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఎంత చక్కగా పువ్వుల్లాగా రైస్ అనేది కనిపిస్తుందో.
ఇలా రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్, అదేవిధంగా కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఫుడ్ కలర్, నేను 2 ఫుడ్ కలర్స్ అనేవి వేసాను అన్నమాట. ఇది కూడా ఆప్షనల్ మాత్రమే. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు గోధుమ పిండిని కొంచెం ముద్దలాగా చేసుకొని దీనిపై పెట్టేయాలన్నమాట. ఈ విధంగా చుట్టూ కవర్ చేయాలి, గిన్నె చుట్టూ కవర్ చేయాలి. ఎప్పుడైనా biryani చేసేటప్పుడు మందపాటి గిన్నె తీసుకున్నాం అనుకోండి, biryani అనేది చక్కగా వస్తుందన్నమాట, మాడిపోకుండా. ఇలా ఈ గోధుమ పిండితోటి ఈ గిన్నె చుట్టూ కవర్ చేసిన తర్వాత దీనిపై మూత పెట్టేయాలి. ఇలా మూత పెట్టేసి దీనిపైన బరువాటిది ఏదైనా పెట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను వచ్చేసి రోలు పెడుతున్నానన్నమాట. దీంట్లో నుంచి గాలి అనేది బయటికి వెళ్ళకూడదన్నమాట. ఆవిరి అనేది బయటికి పోకుండా చక్కగా కుక్ అవుతుంది, biryani అనేది బాగుంటుందన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీనిపై రోలు పెట్టేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 20 మినిట్స్ దీన్ని డిస్టర్బ్ చేయకుండా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. అలా అయితే మనకి చికెన్ అనేది చక్కగా దమ్ అవుతుంది అనమాట. biryani అనేది చాలా బాగుంటుంది. వెంటనే దీన్ని ఓపెన్ చేయకుండా ఒక 10 మినిట్స్ తర్వాత దీన్ని ఓపెన్ చేస్తే మనకి చక్కగా biryani అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందనమాట. ఇలా మీరు ఈజీగా chicken biryani దమ్ చేసుకొని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో పీసెస్ అనేవి. ఈ రెసిపీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.